सेना के शौर्य को नमन और नेतृत्व को अभिनंदन। हल्दी की धरती इंदूर से सिंदूर को वंदन। आज 40 साल पुराना सपना हुआ है साकार। राष्ट्रीय हल्दी बोर्ड ने लिया है आकार। आइए इस ऐतिहासिक अवसर पर करें स्वागत केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित शाह का। 29 जून 2025 दोपहर 1:30 बजे पॉलिटेक्निक कॉलेज ग्राउंड, निजामाबाद के किसान महासम्मेलन में। अरविंद धर्मपुरी, सांसद, निजामाबाद लोकसभा क्षेत्र।
పాకిస్థాన్ నటీనటులు మన సినిమాల్లో యాక్ట్ చేయడం అనుమతించాలా? వాళ్ళని ఎందుకు బ్యాన్ చేయకూడదు మనం? అండ్ ముఖ్యంగా పాకిస్తాన్ భారత్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎందుకు మనకి పాకిస్తాన్లో ఉన్నటువంటి నటీనటులే మనకు కావాలా? మన దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది, లక్షలాది మంది, ఎంతోమంది టాలెంట్ ఉన్నటువంటి నటులు ఉన్నారు కదా, ఎందుకు మనం పాకిస్తాన్ నటీనటుల్ని మనం భారతీయ సినిమాల్లో తీసుకోవాలి అనేటువంటి క్వశ్చన్ మరొకసారి తెర మీదకి వచ్చింది. ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే సర్దార్జీ 3 అనేటువంటి ఒక సినిమా జూన్ 27న విడుదలైంది, పాకిస్తాన్లో కూడా విడుదలైంది. ఎందుకు ఈ సినిమాను వ్యతిరేకిస్తున్నారంటే ఇందులో హనియా అమీర్ అనేటువంటి ఒక పాకిస్తాన్ దేశానికి చెందినటువంటి నటి యాక్ట్ చేసింది ఒక కీలకమైనటువంటి పాత్రలో. ఈమె పహల్గామ్ అటాక్ టైంలో భారతీయ ప్రజలను ఉద్దేశించి, భారతీయ ఆర్మీని ఉద్దేశించి పిరికి వాళ్ళు, ఇది పిరికి బంద చర్య అంటూ విమర్శించింది. అలా మన ఆర్మీని అవమానించినటువంటి ఒక నటి, అందులోనూ పాకిస్తాన్కి చెందినటువంటి ఒక నటి ఈ సినిమాలో యాక్ట్ చేస్తే ఆ సినిమాను మన భారత్లో ఎందుకు విడుదల చేయాలి, మనం ఆ సినిమాని ఎందుకు చూడాలనేటువంటిది చాలామంది జాతీయవాదుల ప్రశ్న. క్రీడా సంబంధాలను కూడా ఏ విధంగా అయితే బీసీసీఐ ఇప్పటికే న్యూట్రల్ వెన్యూస్లో తప్ప మేము పాకిస్తాన్కి వెళ్ళేది లేదు అని ఎలాగైతే స్టాండ్ తీసుకున్నామో, ఈ సాంస్కృతిక పరమైనటువంటి సంబంధాలను కూడా మనం కట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది జాతీయవాదులు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. సో ఈ సందర్భంగా అసలు ఏంటి, ఎందుకు ఈ వివాదం మొదలైంది, దీని గురించి మనం కాస్త విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే.
నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రెండు కోణాలు ఉంటాయి. జనరల్గా బాలీవుడ్లో పెద్ద పెద్ద హీరోలు అని చెప్పుకునేటువంటి వాళ్ళు, పెద్ద డైరెక్టర్స్ అని కరణ్ జోహార్ లాంటి వాళ్ళు, we are creative people అంటారు. మేము కళాకారులు, మాకు ప్రాంతీయ భేదాలు ఉండవు అని చెప్తూ ఉంటారు. వినడానికి ఈ సెంటెన్స్ బాగానే ఉంటుంది
బాగుంది.
కానీ, మన కోసం 140 కోట్ల మంది ప్రజల కోసం మన సైనికులు అక్కడ ఎండ వాన చలి ఏది లెక్క చేయకుండా ప్రాణాలు సైతం పక్కన పెట్టి కుటుంబాలకు దూరంగా ఉండి ప్రాణం పోతుందని ఒక్కోసారి అంత రిస్క్ ఉన్నా కూడా వాళ్ళు అలా పహారా గస్తీ కాస్తున్నప్పుడు మనమేమో పాకిస్తాన్ నటీనటులతో డ్యాన్సులు వేసి, స్టెప్పులు వేసి, వాళ్ళతో కామెడీలు చేసి, లేకపోతే ఈ క్రికెట్ కానీ ఏదైనా కానీ ఇది చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీ వ్యూస్ ఏంటి అసలు దీని మీద?
అంటే కళాకారుడైనా ఇంకెవరైనా ఈ liberal thought, left liberal thought ఒకటి ఉంది మైండ్లో ఎప్పుడు నడుస్తుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మన భాషలో మోటుగా చెప్పాలంటే మేము తోపు అనుకుంటారు, we are above all, కనుక మాకు బార్డర్స్ ఉండవు, మాకు ఇది ఉండవు అని అలాంటి ఒక గమ్మత్తైనటువంటి ఒక మూడ్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాస్తవానికి బార్డర్లెస్ కంట్రీస్ లేవు, ప్రతి దేశానికి బార్డర్స్ ఉన్నాయి.
అవును.
కనుక విత్ ఇన్ the బార్డర్సే మనం ఆలోచన చేస్తాం ఎప్పుడైనా కూడా. కాకపోతే బార్డర్ అవతల ఉన్న కంట్రీస్తో కూడా స్నేహం ఉండాలి అనేది ప్రతి దేశం కోరుకుంటుంది. మన కల్చర్ ఇంకా ఎక్కువ కోరుకుంటుంది. ఆ విషయంలో మనకు లెసన్స్ అవసరం లేదు. కనుక మీరంతా వచ్చేసి ఇప్పటికిప్పుడు మేము కళాకారులము, మేము అన్నిటికీ అబోవ్ ఆల్, మాకు ఎటువంటి హద్దులు ఉండవు. కనుక పాకిస్తాన్ యాక్టరా ఇండియన్ యాక్టరా మేము కళను మాత్రమే చూస్తాం, ఇంకేం చూడం, ఇలాంటి మీనింగ్లెస్ టాక్ ఇది.
పాలిష్డ్ స్టేట్మెంట్స్.
అంతే, పై మెరుగులతో చెప్పుకునే మాటలే కానీ వాస్తవాలను వదిలేసి మాట్లాడే విషయాలు కాదు ఇది. అట్లా అంటే మనం ఈ యొక్క స్పోర్ట్స్ లాంటి ఈవెంట్స్ కానీ కల్చరల్ ఈవెంట్స్ కానీ ఇవన్నీ కల్చరల్ ఎక్స్చేంజ్ కొరకే కల్చరల్ ఈవెంట్స్ పెడతాం. భిన్న దేశాల మధ్య, భిన్న సంస్కృతుల మధ్య ఎక్స్చేంజ్ కొరకే పెడతాం. స్పోర్ట్స్ ఎందుకు పెట్టాం, ఒలింపిక్స్ ఎందుకు పెట్టాం? అందరం కలుస్తాం, గ్లోబల్ లెవెల్లో కలుస్తాం, అన్నీ మర్చిపోతాం, మనుషులంతా ఒకటే అనే పద్ధతిలో అక్కడ పోటీలో కూడా పాల్గొంటాం. మనం రకరకాల మెడల్స్ తీసుకుంటాం, ఒకరిని ఓడిస్తాం, ఒకరిని గెలుస్తాం, కానీ అందరము మానవాళి అంతా ఒకటే అనేటువంటి ఒక మెసేజ్ ఇస్తూ ఉంటాం. కానీ చాలా ఒలింపిక్స్లో జరిగిన గొడవలైంది. మ్యూనిచ్లో, జర్మనీ మ్యూనిచ్లో జ్యూస్ను చంపేశారు.
11 మంది.
చంపేశారు. అలాంటి ఎన్నో ఇన్సిడెంట్ జరిగాయి. జరిగాక కూడా నో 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 అని కలిసి గేమ్స్ ఆడడం సాధ్యమవుతుందా? కనుక వాతావరణం లేనప్పుడు ఏం చేస్తామంటే దూరం జరిగిపోతాం. ఆ వాతావరణం కలిసి ఉండే వాతావరణం లేనప్పుడు బలవంతంగా మనం ఈవెంట్ పెట్టలేము. చాలా దేశాల్లో డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఒలింపిక్స్ కూడా రద్దు అయిపోతాయి.
అవును.
అయితే క్రికెట్ రద్దు అయిపోతుంది. ఎందుకు క్రికెట్ మ్యాచ్ వారు శివసేన వాళ్ళు, వాతావరణము పాకిస్తాన్తో మన వాతావరణం బాగాలేదు, లేనప్పుడు కూడా నేను టోర్నమెంట్ పెడతాను, బలవంతంగా పెడతాము అని అంటే కుదరదు కదా.
బీసీసీ అందుకే ఎప్పుడో స్టాండ్ తీసుకుంది కదా, ప్రభుత్వం చెప్పింది, దాన్ని కూడా బీసీసీ యాక్సెప్ట్ చేసింది.
తీసుకుంది
ఎక్కడైనా న్యూట్రల్ వెన్యూస్లో ఆడితే ఆడాలి తప్ప మనం పాకిస్తాన్కి వెళ్ళి క్రికెట్ ఆడడం అనేది జరగదు, చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పేసింది.
జరగదు. క్లియర్గా చెప్పారు. అవును,
అండ్ అంటే ఇంకోటి, ఇందాక నేను ఫస్ట్లో చెప్పినట్టుగా మనం సైనికులు అక్కడ వాళ్ళ సిచ్యువేషన్లోకి వెళ్ళి మనం ఆలోచిస్తే, మనం దేశం కోసం కదా ఇంత మనం త్యాగం చేస్తున్నాం, ఇంత సేవ చేస్తున్నాం. వాళ్ళు ఇదే విషయము ఇప్పుడు ఈ సినిమాను చూస్తే అరే మరి ఇంకా అర్థమేముంది, వాళ్ళ త్యాగానికి అర్థం ఏముంది అనేటువంటి ఒక క్వశ్చన్ వస్తుంది కదా సార్. కరెక్ట్ అంటారా? అంటే ఈ రెండింటిని వేరువేరుగా చూడాలా? కళాకారుడు సినిమా కళలు దీనికి హద్దులు ఉండవని మాట్లాడుకోవాలా, లేకపోతే మనం ఆ రైవలరీ ఉన్నప్పుడు అలాగే మెయింటైన్ చేయాలి, ఎందుకు అవసరం దాంట్లోకి? ఇప్పుడు ఈమె హనియా అమీర్ అనేటువంటి నటి భారత్కి వ్యతిరేకంగా చాలాసార్లు ట్వీట్లు చేసింది. ఇది పిరికిబంద చర్య, పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ విషయంలో అచ్చా,
ఆపరేషన్ సింధూర్ను ఆమె వర్ణించింది కదా, ఇది పిరికిబందల చర్య, భారత్ సైనికుల యొక్క పిరికిబంద చర్య అన్నది ఆపరేషన్ సింధూర్ను.
అవును
ఇంత అవహేళన చేస్తూ ఉంటే మీకేమనిపించదా అని. అసలు నా ప్రాబ్లం అంతా ఏంటంటే ఈ బాలీవుడ్కు ఏదో రోగం ఉంది, చాలా రోజుల నుంచి రోగం ఉంది.
అవును
కనుక ఏది మేము అబోవ్ ఆల్ అనేటువంటి రోగము మొదటి నుంచి కూడా ఉంది. ముఖ్యంగా దావూద్ ఇబ్రహీం అంటించిన రోగం ఇది, అంటు రోగమే. కనుక అప్పటి నుంచి కూడా కాన్ఫిగరేషన్స్ మారిపోయాయి. దావుద్ ఇబ్రహీం ఓ దశాబ్ద కాలం తన చేతిలోకి తీసుకున్నాక 90 తర్వాత పెట్టుబడులు అన్నీ కూడా అండర్ వరల్డ్ పెట్టుబడులు వచ్చేసాయి. కనుక యాక్టర్లు అందరూ మారిపోయారు. సల్మాన్ ఖాన్లో ఆ ఖాన్లు ఈ ఖాన్లు అందరూ వచ్చేసారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. కీ పొజిషన్స్ అంతా వాళ్ళు అంతకుముందు కూడా ఉన్నారు. మనోజ్ కుమార్, దిలీప్ కుమార్ లాంటి గొప్ప ముస్లిం యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళలో ఎన్నడూ ఆ రంగు కనపడలేదు. కానీ తర్వాత వచ్చిన ఖాన్ల వంశం వచ్చిన తర్వాత D gang నుంచి వచ్చినటువంటి వర్గం ఇదంతా కూడా.
D gang.
అందుకే అది కలుషితం అయిపోయింది. బాలీవుడ్ మొత్తము పొల్యూట్ అయిపోయి మతం రంగు తీసుకున్నది. దాంట్లో టెర్రర్ గ్రూప్స్ వచ్చేసాయి, మనీ ఇది జరిగిపోతుంది, అక్రమంగా తరలిపోతా ఉంది. ఇవన్నీ జరిగాక అన్ని రోగాలు వచ్చినాయి, ఈ అవలక్షణాలన్నీ వచ్చేసాయి. కనుక దేశ హితము లేకపోతే నేషనల్ ఇంట్రెస్ట్ లాంటివన్నీ పక్కకి వెళ్ళిపోయి ఈ సోకాల్డ్ ప్రోగ్రెసివ్ అనే అవతారంలో దేశ వ్యతిరేకమైనటువంటివి కూడా ప్రారంభమైపోయినాయి. అందుకే అక్కడ ఉన్న యాక్టర్లు అందరూ కూడా ఆపరేషన్ సింధు జరిగితే మీరు దేశంలో ప్రతి వాళ్ళు మాట్లాడారు, సైంటిస్టులు మాట్లాడారు, ఇంకేదో మాట్లాడారు. కానీ ఒక్క సెక్షన్, ఒక్క బాలీవుడ్ మాత్రమే అదేదో బ్యాన్ ఉన్నట్టుగా ఉన్నారు.
బాలీవుడ్లో ఎవరు మాట్లాడలా?
ఒక్కరు కూడా ఒక స్టేట్మెంట్ రాదు, ఏమీ మాట్లాడరు.
అవును
అదేదో కోవిడ్ టైంలో ఎట్లున్నారో అలా ఉండిపోయారు.
అవును
ఎందుకు అలా ఉంటుంది మరి బాలీవుడ్ అని? ఈ రోగం ఉంది బాలీవుడ్కు, చాలా రోజుల నుంచి ఉన్నటువంటి రోగం.
అవును.
అందుకే అలా మాట్లాడతారు. మేము ఇంత డబ్బు పెట్టాము అక్కడ, మా ప్రొడ్యూసర్స్ చాలా డబ్బు ఇన్వాల్వ్ అయ్యింది అని ఈయన మాట్లాడినటువంటి విషయం.
ఎవరు? దిల్జిత్ దోసాంజ్.
దిల్జిత్ దోసంజ్ ఆయన అన్నటువంటి
అవును. అండ్ ఇంకొకటి కూడా అతను సమర్థించుకోవడానికి ఏమంటున్నాడంటే, ఈ సినిమా షూటింగ్ జరిగే సమయానికి పెహల్గామ్ అటాక్ ఏది జరగలేదన్నట్టు మాట్లాడుతున్నాడు. బట్ భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఈ రైవల్రీ అనేది ఈనాటిది కాదు కదా, 47 నుంచి కూడా నడుస్తూనే ఉంది కదా, పుట్టినప్పటి నుంచి ఉంది కదా.
పుట్టినప్పటి నుంచి ఉంది.
అండ్ ఈమె ఫస్ట్ యాక్ట్రెస్ కాదు, ఈ హనియా అమీర్ అయినటువంటి పాకిస్తాన్ నటీనటులు మన సినిమాల్లో నటించడం అనేది ఇది ఫస్ట్ టైం కాదు. ఫవాద్ ఖాన్ అని ఒక హీరో ఉన్నాడు, ఫవాద్ ఖాన్ ఆ కోట్ల రూపాయలు ఇస్తాడు.
ఫవాద్ ఖాన్ కోట్ల రూపాయలు ఇస్తారు ఆయన.
అండ్ మన దగ్గర లేరా అండి నటులు? అండ్ మహిరా ఖాన్ అని రాయిస్ సినిమాలో షారుఖ్ ఖాన్ యాక్ట్ చేశాడు.
మైరా ఎస్,
అండ్ ఇలాగ చాలామంది మనం చెప్పుకోవచ్చు.
చాలా
ఒక సందర్భంలో మీకు గుర్తుండే ఉంటుంది మురళి గారు, సల్మాన్ ఖాన్ పాకిస్తాన్ నటులతో మీరు నటించడానికి సిద్ధం అనేటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు, ఎస్ నటిస్తే తప్పేంటి, we are artists, we are not terrorists, they are not terrorists అంటూ వెనకేసుకొచ్చాడు.
తప్పేంటి,
ఒక కోణంలో అది బాగానే ఉంటుంది. కానీ మరి ఇదే సల్మాన్ ఖాన్, ఇదే షారుఖ్ ఖాన్, ఇదే కరణ్ జోహార్ లాంటి డైరెక్టర్స్ అందరూ కూడా ఈ సింధూర్ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు ఎక్కడున్నారు? ఎందుకు అట్లీస్ట్ ప్రశంసిస్తూ మన సైన్యాన్ని అభినందిస్తూ ఒక ట్వీట్ కానీ ఒక వీళ్ళకి నోరు రాలేదా?
ఎక్కడున్నారు?
పెహల్గాం దాడిని ఖండించాలనేటువంటి ఒక భారత్లో పౌరులు కదా, ఏంటిది?
నాకు తెలియని విషయం అదొక్కటే. గతంలో మదర్ ఇండియా లాంటి సినిమా వచ్చినప్పట్లో ఆ రోజుల్లో ఎంత దేశభక్తితో కూడినటువంటి పిక్చర్స్ తీసేవాళ్ళు. వాళ్ళు డే టు డే లైఫ్లో కూడా అలాంటి విషయాలే మాట్లాడేవాళ్ళు. అప్పుడు వాళ్ళ వాళ్ళ మైండ్ ఇంకా పొల్యూట్ కాలేదు. ఇప్పుడు ఈ ఖాన్లు వచ్చాక ఈ విధమైన మౌనం ఏదైతే ఉందో, వీళ్ళే కాదు ఈవెన్ హిందూ యాక్టర్స్ కూడా, హీరోస్ హీరోయిన్స్ కూడా నిశ్శబ్దం పాటించరు, ఏమీ మాట్లాడకపోవడం, మాకేం సంబంధం లేదు అన్నట్టుగా ఉండడం. పోనీ వీళ్ళు అపొలిటికల్గా రాజకీయ అతీతంగా ఉంటారా అంటే కాదు. చాలాసార్లు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ టికెట్ పైన కంటెస్ట్ చేసిన వాళ్ళు. వీళ్ళు ఎలక్షన్లోనేమో వచ్చేస్తారు, క్యాంపెయిన్ కూడా చేస్తారు, మళ్ళీ డబ్బు తీసుకొని కొందరు చేస్తారు, డబ్బు లేకుండా కూడా కొందరు చేస్తారు.
ఎంపీ అయిన వాళ్ళు ఉన్నారు కదా,
ఎంపీలు అయ్యారు. కానీ మళ్ళీ అదింత పీరియడ్ అయిపోగానే వచ్చేసి మేము నాన్ పొలిటికల్ అన్నట్టుగా డ్రామా చేస్తూ ఉంటారు. కనుక వీళ్ళందరూ
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానీ గతంలో అమితాబ్ బచ్చన్ గారు కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేసి ఎంపీ అయ్యారు కదా రాజీవ్ గాంధీ గారి టైంలో.
చేశారు, అయ్యారు.
మరి నాకు తెలిసి ఈ టైంలో ఎక్కడ ఆయన ఎక్కడ మాట్లాడినట్టు నాకు ఎక్కడ కనబడలేదు.
ఆయన వైఫ్ కూడా ఇప్పటికి కూడా ఇది కదా, ఎంపీనే, సమాజ్వాదీ పార్టీ నుంచి ఎంపీనే కదా.
ఇప్పుడు కూడా ఎంపీనే, సమాజ్వాదీ పార్టీ.
అందరూ కూడా కాంగ్రెస్ సెక్యులర్ గ్రూప్స్తో కలిసి తిరిగిన వాళ్ళే వీళ్ళంతా కూడా, సోకాల్ సెక్యులరిస్ట్లే వీళ్ళంతా కూడా. ఆ సెక్యులర్ రోగం అనేది వీళ్ళందరికీ ఉంది బాగా. కనుక సెక్యులర్ రోగం అంటే యాంటీ హిందూ అని, సెక్యులర్ రోగం అంటేనే యాంటీ హిందూ అని.
అదే
కనుక యాంటీ హిందూ ఉన్నప్పుడు నువ్వు యాంటీ హిందూ ఉన్నా పర్వాలేదు, ఆపరేషన్ సింధూర్ ఎవరిది? హిందువా ముస్లిందా? భారత్ది కదా.
సైన్యాన్ని కదా, భారత్ కదా.
భారత్ది కదా. నీ భారత్ గురించి నువ్వు మాట్లాడేందుకు? ఏం పెట్టుకున్నావు లడ్డు నోట్లో? మాట్లాడలేని పరిస్థితి ఎందుకుంది మీకు? అందుకే ఈ దేశం ప్రశ్నిస్తుంది మిమ్మల్ని.
ఎగ్జాక్ట్లీ.
మీరు సమాధానం చెప్పండి ఈ దేశానికి. కోట్ల రూపాయలు తీసుకొని తినడమే కాదు, కనుక ఇన్ని కోట్ల రూపాయలు ఇస్తున్న మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాధానం చెప్పండి. వాళ్ళంతా దేశభక్తులు. ఆపరేషన్ సింధూర్ గురించి వాళ్ళు వరి అవుతూ ఉన్నారు. కనుక పాకిస్తాన్ పైన యుద్ధం జరుగుతున్నప్పుడు వాళ్ళు వరి అవుతున్నారు. 140 కోట్ల మంది వరి అవుతున్నటువంటి విషయం మీకేం పట్టదా? వాళ్ళంటే వాళ్ళ మనోభావాలు మీకేం సంబంధం లేదా? కనుక ఇది ఈరోజు ఈ దేశం ప్రశ్నిస్తుంది వీళ్ళని. కనుక ఇది కేవలం ఈ దిల్జిత్ యొక్క ఇష్యూ కాదు, లేకపోతే ఆమె ఆ అమ్మాయి హానియా యొక్క ఇష్యూ కాదు ఇది.
అమీర్,
కనుక ఇక్కడ అనేక మంది మ్యూజిక్ దీంట్లో కానీ అదర్ టెక్నికల్ సైడ్ కానీ అనేక మంది పాకిస్తాన్ కళాకారులు, ఆర్టిస్టులు ఇక్కడ వచ్చి కూర్చున్నారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు.
అద్నాన్ సమీ.
ఆయన అయితే గొప్ప సింగరే కదా, పాడుతూనే ఉంటాడు కదా. మరి ఇలాంటి వాళ్ళందరికీ మనం ప్లేస్ ఇచ్చాం. కానీ నా పాయింట్ అంతా ఏంటంటే, ప్లేస్ తీసుకున్నందుకు మాకు రుణపడి ఉండమంటారు, కనీసం మమ్మల్ని తిట్టకూడదు కదా, ఆ కృతజ్ఞత ఉండాలి కదా.
ఇప్పుడు నేను ఇందాక చెప్పిన పేర్లు ఫవాద్ ఖాన్ కానీ, మహీరా ఖాన్ కానీ, ఇప్పుడు ఈ అమ్మాయి కానీ, హనియా అమీర్ కానీ, వీళ్ళందరూ కూడా సినిమాలకే పరిమితం కాల.
ఫవాద్ ఖాన్
వాళ్ళందరూ భారత్కి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళే, భారత్కి వ్యతిరేకంగా ట్వీట్లు పెట్టిన వాళ్ళే, స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళే. అలాంటి వాళ్ళు ఎందుకు తీసుకోవాలంటున్నాం?
అలాంటి వాళ్ళని ఎందుకు తీసుకోవాలి? ఇది ఇప్పుడు వస్తున్నటువంటి ప్రశ్న. ఇంకోటి, కళాకారులకు సంఖ్య తక్కువ లేదు కదా మన దగ్గర. ఇప్పుడు వాళ్ళు ఒకరిద్దరు వాళ్ళు వస్తేనే మన సినిమాలు నడుస్తాయి అనేది ఏం లేదు. కనుక అద్భుతమైన కళాకారులు ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళపైన అంత ఎందుకు డిపెండ్ అవుతారో, వాళ్ళతో ఆ మాటలు ఎందుకు అనిపించుకుంటారో, అంత దుర్మార్గంగా ఆపరేషన్ సింధూర్నే మీ సైన్యాన్నే వాళ్ళు తిడుతున్నప్పుడు, మీ సైన్యాన్ని పిరికి పందలుగా ఆమె వర్ణిస్తుంది మీ హీరోయిన్. ఆమె సినిమా మేము మా పైన రుద్దుతారా, మేము చూడాలా? ఇప్పుడు గొప్ప విషయం ఏంటంటే, ఈ మధ్యన ఈ అది వాళ్ళది ఇది ఉంది, Federation of Western India Cine Artist సంఘము పెద్ద ఎత్తున ఖండించింది, పెద్ద ఎత్తున పిలిపిస్తుంది ఈ సినిమా ఇండియాను రిలీజ్ చేయొద్దని. స్వయంగా ఈ సినీ ఫీల్డ్ యొక్క వాళ్ళ బోర్డే వాళ్ళు వ్యతిరేకించడం ప్రారంభమైంది. కనుక ఇప్పుడు ఫస్ట్ టైం FWICE సంస్థ ఏదైతుందో లీడ్ తీసుకున్నది దీంట్లో బాంబే నుంచి తీసుకొని ఇండియాలో ఈ సినిమా ఆడడానికి వీల్లేదు అన్నంత ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడింది. టెక్నికల్ పర్సన్స్ ఉన్నారు దీంట్లో, అందరూ ఉన్నారు, ఆర్టిస్టుల సంఘం ఇది. గట్టిగా వ్యతిరేకించడం మొదటిసారి భారతదేశంలో ఒక చలనం వచ్చింది. ముఖ్యంగా ముంబైలో బాలీవుడ్లో ఓ చలనం వచ్చింది. ఇది welcome చేయాలి మనం.
ఎగ్జాక్ట్.
కనుక ఈ సినిమా ఇప్పుడు ఈ భారత్లో ఆడడం చాలా కష్టం అనేది ప్రూవ్ అయిపోయింది. ఈ యొక్క ఇంటర్నెట్ డిబేట్స్లలో అన్నిట్లో కూడా ఇతన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు.
ట్రోల్ చేస్తున్నారు, తిడుతున్నారు,
ఆయన కూడా డిఫెన్స్లో పడిపోయాడు. మెల్లగా మీరు అన్నట్టుగా ఇది మొదలు ఇది చెప్పాడు, ఏది మాకు అప్పుడు వాతావరణం ఇలా లేదు, మాకు తెలియదు, పహల్గామ్ అప్పటికి జరగలేదు, ఇలాంటివన్నీ జవాబు చెప్పుకుంటున్నాడు. కానీ ఇండియాలో మాత్రం ఈ సినిమా ఆడదు. ముఖ్యంగా ఇతనితో కూడా చాలా ప్రాబ్లం ఉంది. దిల్జిత్ కూడా మంచి సింగరే, పంజాబీ గొప్ప సింగరే, మనందరికీ తెలుసు. ఉడతా పంజాబీ లాంటి వాటిలో పాపులర్ అయ్యాడు బాగా. ఆయన ఆల్బమ్స్ అన్నీ కూడా మంచి హిట్ అయ్యాయి. దాంట్లో ఆ విధంగా మనం అప్రిషియేట్ చేద్దాం, మనవాడు భారతీయుడే. కానీ ఈయన క్యారెక్టర్లో కూడా అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చెప్పినటువంటి కెనడా ఈ యొక్క ఖలిస్తాన్ ఫండింగ్ కూడా ఇందులో జరుగుతుంది అనేది అనుమానం ఉంది.
ఖలిస్తాన్ అనుమానం ఉంది.
ప్రభుత్వ ఏజెన్సీస్ కూడా ఇతన్ని డౌట్ చేస్తున్నాయి. మెట్గాలా అనే ఒక ఆల్బమ్ దీంట్లో వెళ్ళినప్పుడు నాకు నా క్యాప్ ఇది అంతా నా పంజాబీ దీంతో రావాలని ఉండే నేను మిస్ అయ్యాను అని అన్నాడు. Why Punjabi, why not India, why Punjabi?
Correct. మనం పంజాబీ కావడానికంటే ముందు we are Indians కదా.
ఇప్పుడు మన గొప్ప గొప్ప ఒలింపియన్ నీరజ్ చోప్రా ఉన్నారు, జావెలిన్ త్రో చేశారు, మెడల్ తెచ్చారు ఒలింపిక్స్లో. ఆయన ఏమి నా హర్యానా జెండా కప్పుకుంటే బాగుండు అన్నాడా? నా భారత్ తిరంగా జెండా కప్పుకొని ఊరేగాడు కదా.
అవును
ఎంతమంది వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప వీళ్ళ, ఈవెన్ మేరీ కామ్ ఏమైనా తన మణిపూర్ జెండా కప్పుకున్నదా? భారత్ జెండా కదా కప్పుకున్నది.
అవును.
మీరు భారత్ వైపు నుంచి మీరు రిప్రజెంట్ చేస్తున్నప్పుడు మీరు పంజాబ్ అని ఎలా మాట్లాడతారు? ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఖలిస్తానీ మూమెంట్తో ఈయన కలిసి ఉన్నాడు ఒక దశలో. సో ఆ లక్షణాలన్నీ కూడా ఇప్పటికి కూడా అంటే యాంటీ ఇండియా యొక్క థాట్స్ ఇతని మైండ్లో ఉన్నాయి వీళ్ళందరి లోపల. అందుకే పాకిస్తానీ హీరోయిన్ చాలా బాగా అనిపిస్తుంది నీకు ఇండియన్ హీరోయిన్స్ కన్నా. ఆమె మన సైన్యాన్ని తిట్టినా మీకు బాగా అనిపిస్తుంది. అయినా మన డబ్బులు తింటున్నారు వీళ్ళు, మనల్ని తిడుతూ మన డబ్బులు తింటున్నారు. కనుక ఇది నేనేమంటున్నా అంటే ఇది మీరు నేను కూర్చొని ఆలోచించాల్సింది కాదు, మొత్తం భారతీయులం అందరం ఆలోచించాల్సిన విషయం. ఈ కళాకారుల గురించి వీళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి, ఏమి వీళ్ళు మన వాళ్ళేనా, ఇంకెవరి కోసం కొమ్ము కాస్తున్నారా ఇక్కడ కానీ మన కళాకారులు అయినప్పుడు మన గొప్పతనం మాట్లాడాలి, కానీ ఇంకెవరికో మీరు భజన చేస్తే ఎలా అనేది అందరినీ వేధించేటువంటి ప్రశ్న. ఎందుకు ఇటువంటి వాళ్ళు మనము చూడడం ఆపేయకూడదు? ఎందుకు వీళ్ళ సినిమా లేకపోతే మనం బ్రతకలేమా? వీళ్ళ నటన లేకపోతే మనకు ఎంటర్టైన్మెంట్ లేదా? ఉండొచ్చు, గొప్ప సింగరే ఉండొచ్చు. కనుక మనకే ప్రమాదం తలపెడుతున్నప్పుడు భారతీయులు అందరము మనం ఒకలా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. సినీ పర్టికులర్గా సినీ కళాకారులలో చాలామంది వంకర టింకర్గా మాట్లాడము, దేశ విరుద్ధంగా మాట్లాడేవాళ్ళు ఎవరెవరు ఉన్నారో, ఎంత గొప్ప కళాకారులు మన దగ్గర కూడా తెలుగులో కూడా ఉన్నటువంటి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు ప్రోగ్రెసివ్ థాట్, ప్రకాష్ రాజ్ లాంటి వీళ్ళందరూ కూడా, వీళ్ళు గొప్ప గొప్ప యాక్టరే ప్రకాష్ రాజ్, కమల్ హాసన్ గొప్ప యాక్టరే, కానీ వాళ్ళ థాట్స్ ఏవైతున్నాయో, వాళ్ళ ఆలోచనలు ఏవైతున్నాయో యాంటీ ఇండియా థాట్స్ ఉంటాయి.
ఐడియాలజీ.
కనుక ఇవి ప్రజలు ఆలోచించే సమయం వచ్చింది. ఇది ఒక్కడి ఇష్యూగా నేను చూడడం లేదు, ఆ విధంగా అనుకుంటున్నాను.
సో క్రికెట్లో ఎలాగైతే బీసీసీఐ ఒక నిర్ణయం తీసుకుందో అలాగే ఈ ఫిల్మ్స్కి సంబంధించి కూడా బాలీవుడ్ ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒక సంస్థ ఏదైనా ఫిల్మ్ ఛాంబర్ లాంటిది ఏదైనా ఉంటుంది కదా, అధికారికంగా నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఇక ఒకరు ముందుకు ఒకరు వెనక్కి రాకుండా ఒక అఫీషియల్గా ఒక నిర్ణయం తీసుకున్నట్టు అవుతుంది.
ఎస్, చాలామంది రాజుగారు ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్ వైరం ఏదైతే ఉందో ఆ వైరం కారణంగా క్రికెట్లో కూడా అది యుద్ధంలా చూస్తాం చాలాసార్లు కదా.
అలాంటి నిర్ణయం. అవును
దాని కారణంగా ఏమవుతుందంటే చాలా డబ్బు వసూలు అవుతుంది. అయినా బీసీసీఐ డబ్బుని కేర్ చేయలేదు. కనుక వాళ్ళు పాకిస్తాన్తో చాలా రోజులైంది మనం ఆటలు ఆపేసేసాం.
అవును,
ఎందుకంటే డబ్బు ముఖ్యం కాదు ఇక్కడ, ఆటనే ముఖ్యము, ఆట యొక్క స్పిరిట్ ముఖ్యము, దేశమే ముఖ్యం ఫైనల్గా. అలాంటి ఒక స్టాండ్ మీరు అన్నట్టుగా సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఎట్లయితే ఇంతకు ముందు జరిగిన సంఘటన జరిగిందో అలాంటి సంస్థలు అన్ని నిర్ణయం తీసుకోవాలి. ఇలాంటి యాంటీ నేషనల్స్కు ప్లేస్ లేకుండా చేయాలి.
కరెక్ట్. ఓకే మురళి గారు, చూద్దాం మరి రాబోయే రోజుల్లోనైనా ఈ బాలీవుడ్ పరిశ్రమ కళ్ళు తెరవాలని మనం ఆశిద్దాం, కోరుకుందాం. ఇప్పటికైనా ఈ జాతీయవాదము, దేశము సమగ్రత, మన భద్రత, ఈ యాంటీ నేషనలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా దేశం నుంచి బహిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది, బాయ్కాట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో అలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని మనం ఆశిద్దాం, కోరుకుందాం. Thank you so much Murali గారు, ధన్యవాదాలు. మరి మన ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను ఈ సందర్భంగా, పాకిస్తాన్ యొక్క నటీనటులు మనకు అవసరమా, లేదంటే బ్యాన్ చేయాలా? ఇలాంటి sardaarji 3 లాంటి సినిమాలు గతంలో కూడా కొన్ని వచ్చాయి, గతంలో కూడా వివాదాలు నెలకొన్నాయి. ప్రస్తుతానికైతే భారత్లో విడుదల కాలేదు, పాకిస్తాన్లోనూ ఇంకా మిగిలిన ప్రపంచ దేశాల్లో విడుదలైంది. సో ఈ సినిమాకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి జాతీయవాదానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళని ఎలా శిక్షించాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. NHTV group of ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు.
अरविंद धर्मपुरी जो कहते हैं वो करते हैं।
జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని మన ఇందూరులో ఈ నెల 29న కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు ప్రారంభించనున్న శుభ సందర్భంలో తెలంగాణ రైతన్నలందరికీ ఇదే మా ఆహ్వానం. రైతు ఐక్యవేదిక.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.